Hi guys, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం సింహాచలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంకి అయితే వచ్చేసాము. ఈ వ్లాగ్లో సింహాచలం ఎలా చేరుకోవాలి, కొండ మీదకి వచ్చిన తర్వాత ఎక్కడ స్టే చేయాలి, దర్శనం టికెట్లు ఎక్కడ దొరుకుతాయి, అలాగే సింహాచలం టెంపుల్లో మనం మ్యారేజ్ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ ఈ వ్లాగ్లో అయితే మనం తెలుసుకుందాము. ఇప్పుడైతే మనం సింహాచలం దగ్గరికి అయితే వచ్చేసాము ఆల్రెడీ. ఇది వచ్చేసరికి తొలి పావంచ అంటారనమాట. సింహాచలం మెట్ల ద్వారా వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ తొలి పావంచ దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టేసి మెట్ల ద్వారా అయితే మనం సింహాచలం కొండపైకి నడుచుకొని అయితే వెళ్ళవచ్చు. లేదు మీరు బస్సు ద్వారా వెళ్ళాలనుకుంటే ఈ తొలి పావంచ పక్కన మనకి బస్ స్టేషన్ అయితే ఉంటుంది దేవస్థానం వాళ్ళది. అక్కడికైతే బస్సెస్ అయితే వస్తాయి. కొండ మీదకి వెళ్ళడానికి బస్సెస్ అయితే చాలా బస్సెస్ ఉంటాయి. సో బస్సెస్ ఏ బస్సు ఎక్కాలి, బస్సు నెంబర్స్ అన్నీ మీకు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి తొలిపావంచ, మనకి రోడ్డు పక్కనే ఉంటుంది సింహాచలం దగ్గర. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఈ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి మనం మెట్లు ఎక్కి పైకి అయితే వెళ్ళాలి. మెట్ల ద్వారా వెళ్ళాలనుకున్న చాలామంది మెట్లు ఎక్కి వెళ్తారు, కొందరు అయితే బస్సుకి అయితే వెళ్తారు. బస్సుకి వెళ్ళినప్పుడు ఘాట్ రోడ్ అయితే మనకు ఉంటుంది. ఘాట్ రోడ్ కూడా చాలా బాగుంటుంది. బస్సు అయితే మీకు ఇక్కడ కనిపిస్తాయి, మీకు చూపిస్తాను చూడండి. బస్సు నెంబర్స్, అదే మీకు బస్సు నెంబర్స్ కూడా చెప్తాను, ఎక్కడ బస్సు దొరుకుతాయి అలాగే ఇవన్నీ చెప్తాను మీకు. ఆర్కే బీచ్ నుంచి ఉంటాయి బస్సెస్, అలాగే మనకి పెందుర్తి దగ్గర నుంచి కూడా బస్సెస్ అయితే ఉంటాయి. ఆ బస్సు నెంబర్స్ కూడా మీకు చెప్తాను. మనం ఇప్పుడు తొలిపావంచ దగ్గర నుంచి ఇక్కడైతే ఉన్నాం కదా, మనం బస్సుకి అయితే పైకి వెళ్తాము. నేనైతే టూ వీలర్ తెచ్చాను, టూ వీలర్ మీద పైకి అయితే మీకు వెళ్తాను. వెళ్ళి మీకు ఘాట్ రోడ్ కూడా చూపిస్తాను. ఇంకా మనం పైకి అయితే వెళ్దాము. మనం కొండ ఎక్కినప్పుడు ఘాట్ రోడ్లో వ్యూ అయితే చాలా బాగుంటుంది. మీరు ఈవినింగ్ టైంలో లేదా మార్నింగ్ టైంలో వస్తే మొత్తం వైజాగ్ మొత్తం మీకు కనిపిస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది. మీరు మంచిగా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. కానీ మీరు టూ వీలర్ వచ్చినా ఫోర్ వీలర్ వచ్చినా ఒక సైడ్ ఆపేసి ఫొటోస్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఘాట్ రోడ్ కాబట్టి ఇక్కడ దేవస్థానం బస్సెస్ అలాగే మనకి ఆర్టీసీ బస్సెస్ కూడా వస్తాయి. మొత్తం ఎక్కువ కరువు ఉంటుంది కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండి, లోతు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, కొండ బాగా ఎత్తు కాబట్టి మన ఫొటోస్ తీసుకున్నా ఎప్పుడు జాగ్రత్తగా ఉండి ఫొటోస్ అయితే తీసుకోవాలి. రిస్క్ ఎప్పుడు ఏమీ చేయకూడదు, వెహికల్స్ వస్తూనే ఉంటాయి. సో మన వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకూడదు, మనకి ఏం కాకూడదు. అందుకే ఘాట్ రోడ్ మీద వెళ్ళినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండి మీరు బస్సు ద్వారా వస్తే ఇదిగోండి ఇక్కడైతే బస్సు అయితే మీకు ఆఫ్ చేస్తారనమాట. బస్సు ఇక్కడ దిగిన తర్వాత మీకు మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ మెట్ల ద్వారా మనం పైకి అయితే వెళ్ళొచ్చు. మళ్ళీ బస్ స్టాప్ కూడా ఇక్కడ వస్తుంది. మళ్ళీ మీరు రిటర్న్ బస్సు ఎక్కాలన్నా ఇక్కడ నుంచి అయితే బస్సు అయితే ఉంటాయి. మీకు ఈ డిస్ప్లే మీద చూపిస్తున్నాను చూడండి, స్క్రీన్ మీద మొత్తం ఎక్కడి నుంచి ఏ ఏరియా నుంచి బస్సు వస్తాయో కొండ మీదకి, ఆ బస్సు నెంబర్స్ టైమింగ్స్ కూడా అన్నీ మీకు ఇక్కడైతే ఈ స్క్రీన్ మీద అయితే చూపిస్తాను ఈ వీడియోలో.
ఈ నెంబర్ బస్సులు ఈ రూట్ నుంచి అయితే మనకి సింహాచలం దేవస్థానం కొండ పైకి అయితే వస్తాయి. కొండ పై నుంచి మళ్ళీ ఆ ఏరియాకి అయితే మనకి బస్సెస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మనకి చెట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు అయితే బస్సెస్ అయితే వస్తాయి. ఇక్కడ నుంచి మనం మెట్ల ద్వారా పైకి అయితే వెళ్ళాలన్నమాట. మీరు మెట్లు ఎక్కువ వస్తే మాత్రం పక్కన మెట్లు కనిపిస్తే ఇక్కడ వరకు మెట్ల ద్వారా కూడా వచ్చేయచ్చు అనమాట. సో ఇప్పుడు మనం పైకి వెళ్దాం. పైకి వెళ్ళి మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందాం. పైకి వెళ్ళిన తర్వాత మనము మన లగేజ్ అనేది ఎక్కడ పెట్టాలి, అలాగే రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి, మీకు ఇవన్నీ చూపిస్తాను. మనం కొంచెం పైకి రాగానే పిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. పిఆర్ఓ ఆఫీస్లో మనం అడ్వాన్స్గా మనం దర్శనం టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. అలాగే సోమవారం జరిగే సేవలు ఉంటాయి కదా, సేవల్లో మనం సోమవారం దర్శనం చేసుకోవాలంటే దానికి కూడా టికెట్స్ అయితే తీసుకోవచ్చు. అలాగే మ్యారేజ్ జరుపుకోవాలనుకుంటే ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి. ఇక్కడ కన్సల్ట్ అయితే వీళ్ళు డీటెయిల్స్ అయితే చెప్తారు. మనకు కొండ మీద మనకు రూమ్స్ ఉన్నాయి కదా, ఆ రూమ్లో అయితే మనకి ఇస్తారు మ్యారేజ్ ఒకళ్ళు చేసుకోవాలనుకుంటే. అలాగే టెంపుల్ పైన మనకి కొండ మీద క్యాటరింగ్ సర్వీస్ కూడా ఉంటుంది. ఇక్కడ హోటల్స్ ఉంటే వాళ్ళు క్యాటరింగ్ కూడా చేస్తారు. సో మీరు ఇక్కడ ఆఫీస్కి వచ్చి మీరు ఫుల్ డీటెయిల్స్ తీసుకుంటే మీకు మ్యారేజ్ కోసం అన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ ఈ ఆఫీస్లోనే ఇస్తారు. అలాగే మీ డేట్ చెప్తే డేట్ బట్టి మీకు రూమ్స్ ఖాళీగా ఉన్నా లేవా అన్నీ చెప్పేస్తారనమాట. మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే మన సింహాచలం అప్పన్న స్వామి టెంపుల్ దగ్గర ఈ పిఆర్ఓ ఆఫీస్ దగ్గర దర్శనం టికెట్స్ లేదా మ్యారేజ్ కోసం కావాల్సిన డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. కావాలనుకుంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. మీరు ఇంకా ఎక్కడికి కూడా రావాల్సిన అవసరం లేదు. దేవస్థానం వెబ్సైట్ ఉంది. వెబ్సైట్లో మీరు ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. బండి పార్కింగ్ వచ్చేసరికి పైకి అయితే పెట్టేశారు. మొత్తం చేంజ్ అయిపోయింది, చాలా అప్డేట్ చేశారు. కొత్తగా కన్స్ట్రక్షన్ కూడా జరిగాయి అనమాట. కొన్ని కంపార్ట్మెంట్లు కొత్తగా కట్టడం వల్ల బండి పార్కింగ్ కూడా చేంజ్ అయిపోయింది. సింహాచలం చాలా చేంజ్ అయిపోయింది అనమాట. నేను వచ్చి 1.5 ఇయర్ అయితే అవుతుంది. ఈ లోపు చాలా మారిపోయింది. ఇప్పుడు మనం బండి పార్కింగ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్దాము. ఈ పైకి వచ్చిన తర్వాత మనకి దేవస్థానం వాళ్ళు ఫ్రీగా రూమ్లు అయితే ఉంటాయి అన్నమాట, విశ్రాంతి భవనాలు. ఇవి దేవస్థానం వారి విశ్రాంతి భవనాలు. మనం ఫ్రీగా వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు లోపల. మీకు ఇవి ఎక్కడ ఉంటాయంటే క్యాస్కండనశాల బ్యాక్ సైడ్ అయితే మనకు ఉంటాయి. మీరు క్యాస్కండనశాలకు వస్తే మాత్రం ఆ పక్కన మనకి సైన్ బోర్డ్స్ అయితే ఉంటాయి, విశ్రాంతి భవనాలు. మీరు అక్కడికి వచ్చి ఆ రూమ్లోనైతే ఉండొచ్చు దూరం నుంచి వస్తే మాత్రం. ఇప్పుడు మన లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలనుకుంటే మీకు బస్ స్టాప్ దగ్గర మీకు మెట్లు కనిపించే కదా, మెట్లు ఎక్కిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ అయితే లగేజెస్ పెట్టుకోవడానికి అయితే మనకి కౌంటర్స్ అయితే ఉంటాయి. మొబైల్స్ వేరేగా అలాగే లగేజ్ వేరేగా పెట్టుకోవచ్చు. అన్నీ కలిపి ఒక దగ్గర అయితే అవ్వదనమాట. అంటే మొబైల్స్ అనేవి బ్యాగ్లో పెట్టుకొని పెట్టడానికి అయితే ఒప్పుకోరు. మొబైల్స్ వేరేగా మనం లగేజ్ వేరేగా పెట్టుకోవాలి. ఒక్కొక్క బ్యాగ్కి 20 రూపీస్, ఒక్కొక్క మొబైల్కి 10 రూపీస్ అయితే తీసుకుంటారు. మనం 24 అవర్స్ వరకు మనం ఇక్కడైతే లగేజ్ను బ్యాగ్ అదే మొబైల్స్ మన వీళ్ళ దగ్గర అయితే ఉంచుకోవచ్చు. మీరు ఇక్కడ లగేజ్ పెట్టుకున్న తర్వాత స్ట్రైట్గా మీకు పైకి వెళ్తే మనకి క్యాష్ కౌంటర్శాల ఉంటుందండి. తలనీలాలు ఇవ్వడానికి మనకి అక్కడైతే కంపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. ఈ లోపల మనకి ఈ క్యాష్ కౌంటర్శాల పక్కన మనకి విశ్రాంతి భవనాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ లోపలికి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క పర్సన్కి అంటే తలనీలాలకి లేదా కుర్రలు ఇవ్వడానికి కూడా 40 రూపీస్ అయితే తీసుకుంటారు. ఈ టికెట్ తీసుకున్న తర్వాత మన టికెట్ మీద నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ చూసుకోవాలి మనం. నెంబర్ వస్తే ఆ నెంబర్ బట్టి ఆ పర్సన్ దగ్గరికి వెళ్తే ఆ టోకెన్ తీసుకొని అక్కడ మనం తలనీలాలు అయితే స్వామివారికి అయితే సమర్పించుకోవచ్చు.
మేమైతే అస్సలు అనుకోలేదు ఈ కొత్త సంవత్సరంలో సోమవారం దర్శనానికి వస్తామని. అనుకోకుండానే వచ్చేసాము. ఆ సోమవారం దర్శనానికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే కొత్త సంవత్సరంతో ఆ అప్పన్న సోమవారం దర్శనం అయితే మాకు జరుగుతుంది. వచ్చాం కదని చెప్పి మా నాన్నగారికి అయితే తలనీలాలు అయితే సోమవారికి అయితే సమర్పించుకున్నాము. సో ఈ తలనీలాలు ఇచ్చిన తర్వాత కొంచెం పైకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వేరే రూమ్స్ అయితే ఉన్నాయి. అలాగే మగవారి కోసం అయితే ఇక్కడ కొళాయిలు అయితే ఉంటాయి. మనం స్నానం చేయడానికి ఇక్కడ మనకి ఆకాశగంగ కూడా వస్తుంది. ఆ ఆకాశగంగ దగ్గర మనం ఎలాంటి షాంపూ కానీ సబ్బు కానీ ఏమీ యూజ్ చేయకూడదు. కాళ్ళతో స్నానం చేసుకోవచ్చు. పైనుంచి వస్తుందన్నమాట ఆకాశగంగ. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అది అక్కడ ఆకాశగంగ అయితే వస్తుంది. ఆ పైన టెంపుల్ కూడా మనకు ఉంటుంది. ఆ టెంపుల్ అయితే క్లోజ్ చేసి అయితే ఉంది, మనం వెళ్ళడానికి అవ్వదు. ఈ పక్కనే మనకి మగవారు స్నానం చేయడానికి అయితే మనకి కొళాయిలు ఉంటాయి. ఆ కొళాయిల దగ్గర అయితే మనం మగవారు స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఆడవారు వచ్చితే మాత్రం మనకి చాలా ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. మనకి అక్కడ మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. వేరే రూమ్స్ అయితే ఉంటాయి. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. మనకి అన్ని అరేంజ్మెంట్స్ సింహాచలంలో బాగుంటాయి. చాలా బాగా చేస్తారు. చాలా నీట్గా కూడా ఉంటుంది టెంపుల్. ఇప్పుడైతే మన సోమవారి దర్శనానికి అయితే కిందకి వెళ్దాము. మీరు సోమవారికి పళ్ళు కాయలు కావాలనుకుంటే కొండ కిందన తీసుకుని కొంచెం తక్కువ ప్రైస్ పడుతుంది. కొండ పైన అయితే మనకి కొంచెం ప్రైస్ అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది, కొబ్బరికాయలైనా అరటిపళ్ళైనా. సో మీరు కొండ కిందన వచ్చినప్పుడు కొండ కిందనైతే తీసుకోండి, తక్కువ ప్రైస్ అయితే పడుతుంది. మీరు ఫ్రీ దర్శనానికైనా వెళ్ళొచ్చు సోమవారికి, లేదా 100 రూపీస్ టికెట్ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ 300 రూపాయల టికెట్ అయితే ఉంటుంది. మీరు 300 రూపాయల టికెట్ వెళ్ళాలనుకుంటే ఎక్కడైనా డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదు ఆన్లైన్లోనే మనకి ఏ రోజు కావాలంటే ఆ రోజు మనం ఆన్లైన్లో ఆధార్ కార్డు పెట్టి బుక్ చేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం అది, ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రావచ్చు. మేమైతే ఫ్రీ దర్శనానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. మనకి ఫ్రీ దర్శనం అనేది విశ్రాంతి భవనాలు ఉన్నాయి కదా, కొంచెం డౌన్కి వచ్చిన తర్వాత ఆ పక్క నుంచి ఒక్కోసారి స్టార్ట్ అయిపోద్ది లైను. కానీ ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు, ఈరోజు మంచి రోజు కాబట్టి. అందుకని మనం ఇప్పుడు లగేజ్ కౌంటర్ ఉంది కదా, లగేజ్ కౌంటర్ ఆపోజిట్ నుంచి ఫ్రీ దర్శనం లైన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ బ్యారిగేడ్స్ అన్నీ అందుకే ఉన్నాయి. అలాగే మొన్న మనకి వైకుంఠ ఏకాదశి అయింది కదా, ఇంకా మనకి జనవరి 10వ తారీఖు వరకు వైకుంఠ ఏకాదశి రోజులు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది భక్తులు వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ మనం చూడడానికి క్యాష్ కౌంటర్ అంటే పైన ఉంది. మేము ఇప్పుడు ఆ పైనుంచి కిందకైతే వచ్చాము. పైనుంచి నడుచుకొని కిందకైతే వచ్చాము. ఆ పైకి వెళ్తే మనకి క్యాష్ కౌంటర్ అలాగే విశ్రాంతి భవనాలు పైన అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ బ్యారిగేడ్స్ నుంచి ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇటు పక్కనే మనకి ఈ ఫ్రీ దర్శనం లైన్ పక్కనే మనకి 100 రూపీస్ టికెట్ అయితే దొరుకుతుంది. ఇదిగోండి గేట్ ఓపెన్ అయ్యింది కదా, ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు వెళ్తున్నారు కదా, అక్కడ నుంచి 100 రూపీస్ టికెట్ అయితే ఇస్తారు. అక్కడి నుంచి అయితే మనం 100 రూపీస్ టికెట్ తీసుకొని సోమవారం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఫ్రీ దర్శనానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. నార్మల్ ఖాళీ అనేది ఉండదు ఎప్పుడు, ఎందుకంటే ఈ టెంపుల్ చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. అదే మీరు 300 రూపీస్ టికెట్ తీసుకోవాలనుకుంటే మాత్రం మనకి రాజగోపురం ఉంది కదా, పెద్ద గోపురం, గోపురం పక్కనే మనకి 300 రూపీస్ టికెట్ అయితే ఇస్తారు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం 300 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళొచ్చు. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళి ఆ సోమవారం దర్శనం అయితే చేసుకున్నాం. మాకైతే చాలా బాగా దర్శనం అయితే జరిగింది. మాకు 1.5 అవర్ టైం అయితే పట్టింది సోమవారం దర్శనానికి. ఫ్రీ దర్శనానికి కొద్దిగా 100 రూపీస్ అయితే 300 రూపీస్ అయితే కొంచెం ఖాళీగా అయితే ఉంది. మీరు దర్శనానికి వెళ్ళే ముందు మీ దగ్గర ఉన్న మొబైల్స్ ఉన్నవి అక్కడ లాకర్లోనే అయితే పెట్టేయండి. మీరు మొబైల్స్ అయితే క్యారీ చేయొద్దు. లోపలికైతే ఎలా ఉండదు. లోపల చెకింగ్ అవుతుంది. చెకింగ్ అయినప్పుడు మొబైల్స్ దొరికితే మాత్రం మళ్ళీ రిటర్న్ బ్యాక్ సైడ్ పంపించేస్తారు. అందుకే మొబైల్ లాకర్లో పెట్టేసి వెళ్ళిపోండి. దర్శనం చేసుకొని బయటకు రాగానే మనకి ప్రసాదం కౌంటర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఫోన్పే అయితే తీసుకోరు, ఓన్లీ క్యాష్ ఒకటే యాక్సెప్ట్ చేస్తారు. సోమవారం ప్రసాదం పులిహోర అలాగే లడ్డూ ప్రసాదం అయితే మనకు దొరుకుతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది సోమవారం ప్రసాదము. మేమైతే సోమవారం ప్రసాదం అయితే తీసుకున్నాము. మీకు లడ్డూ కాస్ట్ వచ్చేసరికి 15 రూపాయలు పడుతుంది. పులిహోర ప్యాకెట్ వచ్చేసరికి 10 రూపాయలు పడుతుంది. ప్రసాదం అయితే చాలా బాగుంటుంది, మీరైతే తీసుకోండి. ఫోన్పే అయితే మాత్రం తీసుకోరు, క్యాష్ క్యారీ చేయండి. క్యాష్ అయితే మాత్రమే తీసుకుంటారు ఇక్కడ. మీరు ఇక్కడ లడ్డూ ప్రసాదం తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి గోశాల ఉంటుంది. గోశాలలో మనకి ఆవులు అన్నీ ఉంటాయి. గోశాలలో గోమాతను మనం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం స్వామివారి దర్శనం చేసుకొని ప్రసాదం కౌంటర్ అలాగే గోశాల కూడా దాటిన తర్వాత అన్నప్రసాదం వేస్తారని భవనం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి సోమవారి అన్నప్రసాదం అయితే పెడతారు. రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 2:30 వరకు అయితే అన్నప్రసాదం అయితే పెడతారు. అలాగే నైట్ 7 గంటలకైతే అన్నప్రసాదం అయితే స్టార్ట్ అవుతుంది. మీరు కొంచెం కష్టమైన టైం పట్టినా మాత్రం ఈ అన్నప్రసాదం కోసం లైన్లోనైతే నిల్చోండి. చాలా భక్తులు అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. బట్ లేట్ అయినా మాత్రం అన్నప్రసాదం అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ సోమవారి ప్రసాదమే ఎక్కువ. ఆ సోమవారి ప్రసాదం మనకు దొరకడం అంటే మహాభాగ్యం అని చెప్పాలి. ఆ సోమవారి ప్రసాదం కోసం మేమైతే చాలా టైం వెయిట్ చేసాము. మాకు దగ్గర దగ్గర 2 అవర్స్ పట్టింది ఆ సోమవారి ప్రసాదం దొరకడానికి. అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట భక్తులు మేము వెళ్ళిన టైంకి. అందువల్ల మాకు 2 అవర్స్ అయితే పట్టింది. ఆ 2:30 తర్వాత చాలామంది వచ్చారు. బట్ అప్పటికే అన్నప్రసాదం అయితే క్లోజ్ అయిపోతుంది. సో అందుకే మీరు బేగ దర్శనం అయిపోతే మాత్రం 12 గంటల తర్వాత మాత్రం అన్నప్రసాదం అయితే స్టార్ట్ చేస్తారు. అప్పుడైతే వెళ్ళి ఆ సోమవారి ప్రసాదం అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ సోమవారి ప్రసాదం దొరకడం మనకి మహాభాగ్యమని చెప్పాలి. మాకైతే అన్నప్రసాదం చాలా బాగా దొరికింది. సోమవారి ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మన గాలి గోపురం దగ్గరికి అయితే వచ్చాం, పెద్ద గోపురము. ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకోవడానికి అయితే బాగుంటుంది. అలా ఇక్కడ మనకి చిన్నపిల్లలు కోలాటం కూడా ఆడుతున్నారు. చాలా చిన్న పిల్లలు చాలా బాగా చేస్తున్నారు. మీకు ఆ కోలాటం కూడా చూపిస్తాను, మీకు చూడండి. చాలా ఎక్కువ మంది వచ్చి ఈరోజు అంటే మేము వెళ్ళిన రోజు చాలా ప్రత్యేకమైన రోజట. అందుకే చాలా ఎక్కువ మంది వచ్చి ఆ సోమవారి గోపురం ముందు అయితే కోలాటం అయితే ఆడుతున్నారు. చాలా బాగా చేశారు చిన్నపిల్లలు. మీకు అవన్నీ చూపిస్తాను వీడియోలో, ఒకసారి చూడండి ఇప్పుడు.
సోమవారం దర్శనానికి వెళ్ళినప్పుడు మొబైల్ అలౌ చేయరు కాబట్టి మీకు లోపల టెంపుల్ అంతా చూపించలేకపోయాను. కానీ మీరు లోపలికి సోమవారం దర్శనానికి వెళ్ళినప్పుడు కప్పస్తంభం అని ఉంటుంది. ఆ కప్పస్తంభాన్ని పట్టుకొని కోరికలు కోరుకుంటే తీరుతాయని భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఈ సింహాచలం ఆలయానికి దాదాపు 1000 ఏళ్ల చరిత్ర అయితే ఉంది. ఈ ఆలయంలో స్వామివారు వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి రూపంలో భక్తులకైతే దర్శనమిస్తారు. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే స్వామివారి విగ్రహం ఎప్పుడూ చంద్రంతో కప్పబడి అయితే ఉంటుంది. నార్మల్గా మనకి ఆ రూపం అయితే ఎప్పుడు కనిపించదు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రం, అది అక్షయ తృతీయ రోజు మాత్రమే చంద్రోత్సవం అనేది జరుగుతుంది. ఆ రోజున స్వామివారి విగ్రహంపై ఉన్న చంద్రం మొత్తం తొలగిస్తారు. ఆ రోజు స్వామివారి విగ్రహం అసలు రూపంలోనైతే మన దర్శనం అయితే ఇస్తారు. ఆ రోజు ఆ సోమవారి దర్శనం చేసుకుంటే జన్మ జన్మల పుణ్యం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. అందుకే ఆ రోజు లక్షల మంది భక్తులు వచ్చి సోమవారం అయితే దర్శనం అయితే చేసుకుంటారు. అస్సలు ఖాళీ ఉండదు. చాలా ఎక్కువ మంది అయితే వస్తారు. చాలా దూరం నుంచి కూడా వచ్చి సోమవారం అయితే దర్శనం అయితే చేసుకుంటారు. మీకు ఒకవేళ సోమవారం నిజరూప దర్శనం కావాలనుకుంటే మాత్రం చంద్రోత్సవం అయితే జరుగుతుంది. ఆ చంద్రోత్సవం జరిగినప్పుడు సోమవారం దగ్గరకు వచ్చి సోమవారం అయితే దర్శనం అయితే చేసుకోండి. మేము అనుకోకుండా వచ్చిన ఆ అప్పన్న సోమవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే కొత్త సంవత్సరంలో అప్పన్న సోమవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. చాలా టైం వెయిట్ చేసిన తర్వాత మాకు ఆ సోమవారి దర్శనం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం యొక్క ఫుల్ డీటెయిల్స్. మీకు ఈ వీడియోలో అన్ని విషయాలు అందించాను అనుకున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేస్తే మీకు కామెంట్ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching guys.